జూలై ఇరవై ఏడవ తేదీన దళిత మహిళ అయినటువంటి వ్యక్తి తన ఇండ్లు కావాలని ఇండ్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇండ్లు బాడీ కోసమని వెళ్ళడం జరిగింది. అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి మాకు ఇల్లు కావాలి అని అడిగితే ఆ ఇంటి ఓనరు వచ్చి పైన సెకండ్ ఫ్లోర్ లో ఉందమ్మా చూపిస్తాను రండి అని పైకి పిలుచుకుపోవడం జరిగింది. అయితే అక్కడ పిలుచుకెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారు ఏమైనా అడిగి ఆయన మీ కులం ఏమైనా అడిగాడు ఆమెని. మేము ఎస్సీ మాదిగా అని చెప్తే సార్ మేము ఎస్సీ మాదిగలకు మేము ఇల్లు ఇవ్వము అని అనడం జరిగింది. అక్కడి వరకు బాగానే ఉంది, ఆయన ఇల్లు ఆయన ఇష్టము, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఆ మహిళ ఏమని అడిగిందంటే మీరు ఎస్సీ మాదిగలకు ఇల్లు ఇవ్వమంటే బోర్డు మీద రాయొచ్చు కదా, అప్పుడు మేము ఇంటి వరకు కూడా వచ్చే వాళ్ళం కాదు అని ఆమె అడగడం అనడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇట్లాంటి మకురు మాటలు మాట్లాడతారనే, కొవ్వెక్కిన మాటలు మాట్లాడతారనే మేము ఈ మాదిగ ముండలకి ఇల్లు ఇయ్యమని చెప్పేది అని అనడం జరిగింది. అయితే సరే అక్కడ నుంచి వీళ్ళు వచ్చేసే క్రమంలో పదండి పదండి అని చెప్పేసి ఆమెతో పాటు ఉన్నటువంటి ఇంకో మహిళను ఆయన భుజం మీద చెయ్యేసి అట్లా నెట్టడం జరిగింది. దీనిపైన బాధిత మహిళలు కంప్లైంట్ చేయడం జరిగింది. అదే క్రమంలో అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి ఇట్లాంటి చిల్లర ముండలందరినీ మీరు పైకెందుకు తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతో అని వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది. అయితే ఇరవై ఏడో తేదీ ఈ సంఘటన జరిగితే ఇరవై ఎనిమిదో తేదీ వీళ్ళు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో తూతూ మంత్రంగా అతని మీద ఒకటి కేసు కట్టేసి ఆమె కూతుర్ని ఎఫ్ఐఆర్ లో చేర్చకుండా మునీర్ అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళ చేతులు దులిపేసుకున్నారు. డిఎస్పీ గారు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయలేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం మునీర్ అహ్మద్ ని, ఎస్సీ ఎస్టీలు అంటే మీకు ఎందుకు అంత చులకన భావం అని. మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు బోర్డులు పెడుతున్నారు కదా, ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని, అట్లనే మీరు కమ్మలకు రెడ్లకు బ్రాహ్మణులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి మీరు బోర్డు పెట్టుకుని ఉండాల్సింది. అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాలమాదిగలు కానీ మీ ఇంటి వైపు కూడా దరిదాపుల్లో కూడా రారు వాళ్ళు. ఇతను ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది తగునా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ పన్నులు కడితే ఆ పన్నులతో మీరు జీతాలు తీసుకొని ఈ రోజు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. కేవలము ముస్లిమ్స్ డబ్బులతో మీరు లేరు అక్కడ. అట్లాంటిది మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని మేము మునీర్ అహ్మద్ అడుగుతా ఉన్నాం.
మునీర్ అహ్మద్ ఎక్కడ చేస్తున్నాడు?
ఎక్కడో వెల్దుర్తి మండలం ఏదో చెప్పారన్న ఐడియా లేదు. అతనైతే గవర్నమెంట్ టీచర్ మాకు తెలిసింది. ఇంకో విషయం ఏమంటే సూటిగా మేము టౌన్ డిఎస్పీ గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నాము, మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారా అని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది. ఈవెన్ మొన్న ఒక వారం పది రోజుల క్రితము వన్ టౌన్ లో కూడా ఒక మైనర్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి మీ దగ్గరికి బాధితులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళనే అడుగుతాడు, ఎక్కడున్నారో మీకు తెలియదా అని. వాళ్ళకు తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్? ఈ రోజు చూస్తే రాజేశ్వర్ని ఎంక్వైరీ పెడతా మీరు పిలుచుకున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, పంపిస్తున్నారు. మరి మునీర్ అహ్మద్ ని, మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. మునీర్ అహ్మద్ మీద మీకేమంత ప్రేమ? మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు? అంటే ఎస్సీ ఎస్టీల కేసుల పట్ల మీకు ఎందుకంత నిర్లక్ష్యం, ఎందుకంత వివక్షత? మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరు పబ్లిక్ సర్వెంట్, మీరు బాధితులకు న్యాయం చేయాలన్నా లేకుంటే నిందితులకు కొమ్ము కాయాలన్నా అని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఈ రోజుకైనా కానీ మీరు మునీర్ అహ్మద్ ని తక్షణమే అరెస్టు చేయకపోతే, ఎఫ్ఐఆర్ లో ఆయన కూతుర్ని నమోదు చేయకపోతే ఈ యొక్క ధర్నాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాము, పై అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. నా పేరు నంది విజయలక్ష్మి, మహిళా ఐక్యవేదిక రాష్ట్ర.